అందరికీ నమస్కారం. Sanatana Dharma Pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైనటువంటి మాఘమాసంలో మాఘ పురాణాలు మనం ప్రతిరోజు తెలుసుకుంటూనే ఉన్నాం. వాటి యొక్క విశేషాలు, స్నానం యొక్క ఫలితాలు, దానం ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా మరి తెలుసుకుంటూనే ఉన్నాం. దీని లోపల ఏమైనా మీకు ధర్మ సందేహాలు ఉంటే మీరు కామెంట్ చేయండి. విశేషం ఏమిటి, వ్యవహారం ఏమిటి, మీకు తెలిసినటువంటి ఒక విషయం దాంట్లో అవగాహన లేకపోతే, లేకుంటే ఇది ఎలా అనేటువంటి విషయాలు మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటికి తగ్గ సమాధానం మేము మరి పంపించగలం. మరి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాగస్నానాలు చేస్తూ పరమేశ్వర పరమేశ్వరుని యొక్క కృపకు, విష్ణుమూర్తి యొక్క కృపకు పాత్రులై ఎల్లకాలం సుఖమైనటువంటి జీవనం సాగింతురుగాక. మరి ఇప్పుడు మాఘ పురాణంలోకి వెళ్లే ముందు ఇరవై ఏడవ అధ్యాయం. ఈ యొక్క పురాణం చెప్పుకునే ముందు మంచి ప్రార్థనతోటి మనం ప్రారంభం చేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం క్లీం సరస్వత్యై నమః. మాతా పితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతీ నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. దైవబలం వలన ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మాఘమాసం పురాణం వాటి గురించి చెప్పి ఎంతో కొంతమందిని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో పడేయాలి, దైవచింతన కలిగి ఉండాలి అనేటువంటి తాపత్రయంతో ఈ పురాణాలను కూడా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అది కాబట్టి ఈ యొక్క పురాణంలో ఇప్పుడు చెప్పుకునేబోయేటువంటి ఇరవై ఏడవ అధ్యాయంలో గృత్సమద మహర్షి జహ్నుమునితో చెప్పినటువంటి యొక్క విషయం, ఆ కథను మనం విందాం. జన్మ సంసారం అనేటువంటి సముద్రాన్ని దాటడానికి సాధనం మాఘమాసం యొక్క వ్రతం. మాఘమాసములో మొదటి నుండి దీక్ష తీసుకొని నెల రోజులు స్నానాలు చేసి దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడికి ఇహలోక సుఖాలు ప్రాప్తిస్తాయి. దాని ప్రశస్తిని వెల్లడించే మరొక కథను మనం తెలుసుకుందాం. పూర్వం ద్వాపరయుగంలో అంగదేశాన్ని పాలించే సులక్షణ రాజు ఉండేవాడు. అతను సూర్యవంశంలో జన్మించినవాడు, బల పరాక్రమాలు కలిగినవాడు, ప్రజలను చక్కగా పరిపాలించేవాడు. అతనికి నూరుగురు భార్యలున్నా సంతానం మాత్రం లేదు. రాజులు అందరూ అతనికి సామంతములై కప్పములు చెల్లించుకున్న సంతానం లేదనే విచారం మాత్రం రాజును విడవడం లేదు. నేనేమి చేసినా కులవర్ధనుడు అనేటువంటి పుత్రుడు నాకు జన్మించును అనేటువంటి విచారముతోటి ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచనతోటి ఉంటూ ఉంటాడు. పెద్దలు పుత్రులు లేని వారికి, దరిద్రునికి, కృతఘ్నునకు, వేదహీనుడకు, విప్రునకు సద్గతి లేదని అంటూ ఉంటారు. కావున పుత్రులు లేని నేను మహర్షుల ఆశ్రమం వెళ్ళి అక్కడ పెద్దలను ప్రార్థించినచో పుత్రులు కలుగుటకు వారు ఏమైనా ఉపాయం చెబుతారో ఏమో చూస్తాను, ప్రయత్నిస్తాను అని చెప్పని అనేక మంది మహర్షులు ఉన్నటువంటి ఆ యొక్క నైమిషారణ్యం వెళ్ళడమే మంచిదని నైమిషారణ్యం వెళ్ళాడు. అక్కడ మునులకు నమస్కరించి తన బాధను వారికి విన్నవించుకున్నాడు. అప్పుడు వారు కొంతసేపు ఆలోచించి పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత, పూర్వజన్మంలో చేసుకున్నటువంటి ఒక పాపాలు కానీ పుణ్యాలు కానీ వాటి యొక్క ఫలితాలు కొద్దిగా మనకు కలుగుతూ ఇటువంటి విషయాలలో మనకు ఇబ్బందులు అనేటివి కలిగిస్తూ ఉంటాయి. ఓ రాజా వినుము, నీవు పూర్వజన్మంలో సౌరాష్ట్ర మహారాజు, సర్వసంపన్నుడవైనను మాఘమాసంలో రథసప్తమి నాడు కూష్మాండ దానం చెయ్యలేదు. అందువలన నీకు ఈ జన్మలో సంతానం అనేది కలగలేదు. ఇందువలననే ఇంతమంది భార్యలున్నా నీకు సంతానం కలగలేదు అని చెప్పారు. అప్పుడు రాజు నాకు సంతానం కలుగు ఉపాయం నాకు చెప్పండని వారిని ప్రార్థించాడు. అప్పుడు ఆ మునులు ఒక ఫలాన్ని మంత్రించి రాజుకిచ్చారు. దీనిని నీ భార్యలందరికీ ఈ ప్రసాదమివ్వు, ఇందువలన నీకు నూరుగురు పుత్రులు జన్మింతురని చెప్పారు. సులక్షణ మహారాజు సంతోషంతో మునులకు నమస్కరించి కృతజ్ఞతను వెల్లడించి తమ ఇంటికి వచ్చారు. రాణులు సంతోషంతో దానికి ఎదురు వెళ్ళిరి. ప్రజలు సంతోషముతో స్వాగతమును చెప్పిరి. అలసి సొలసి ఇంటికి వచ్చినటువంటి రాజు ఆ యొక్క ఫలాన్ని శయ్యాగృహమునందు ఉంచెను. స్నానము మున్నగునవి చెయ్యవలేనని లోనికి వెళ్ళాను. ఆ యొక్క రాజు చిన్న భార్య ఆ ఫలము దొంగిలించి తాను ఒక్కతే ఆ ఫలమును తినేను. మహారాజు తిరిగి వచ్చి చూడగా ఆ ఫలము లేదు. సేవకులను రాణులను తర్కించి అడగగా వారు తమకు తెలియదు అని చెప్పని అన్నారు. తుదకు చిన్న భార్య తాను చేసిన పనిని చెప్పాను. రాజు ఏమీ చెయ్యలేక ఊరకుండేను. కొన్నాళ్లకు ఆమె గర్భవతి అయ్యింది. మహారాజు మునుల మాట ఫలించినది కదా అని సంతుష్టుడయ్యాను. చిన్న భార్య ఇట్లు గర్భవతి అగుట మిగిలిన భార్యలకు ఇష్టము లేదు. ఆమె గర్భము పోవుటకై వారెన్నియో ప్రయత్నములను చేసిరి. కానీ దైవబలం వలన అవన్నీ కూడా వ్యర్థములైపోయినాయి. వారి యొక్క పాచికలు పారలేదు. కానీ వారు చేసినటువంటి యొక్క ప్రయత్నం వలన గర్భపాతమునకు ఇచ్చినటువంటి మందుల వలన చిన్న భార్య మతి చెడిపోయింది. ఎవరికి తెలియకుండా అడవిలోనికి పారిపోయాను. ప్రయాణపు బడలికకు ఆమె అలిసిపోయి ఉంది. ఒక పుత్రుని కని ఎడలు తెలియక పడి ఉండెను. గుహలో ఉన్నటువంటి యొక్క పులి వచ్చి బాలింతను ఈడ్చుకొని పోయి అది భక్షించి వేశాను. మరి అప్పుడే పుట్టినటువంటి పసిబిడ్డ రక్తపు ముద్దగా ఉండి దుఃఖించుచు ఉండగా హంసల గుంపు వచ్చి రెక్కలను చాపి ఎండ మున్నగువాని బాధ ఆ శిశువుకు లేకుండా చేసినాయి. తేనె పండ్ల గుజ్జు మున్నగు వానిని బాలురకు పెట్టి ఆ హంసలు అతనిని రక్షించినవి. బాలుడును పక్షుల పెంపకానికి అలవాటు పడి అతడనే తిరుగుతూ ఉండెను. అతడి సరస్సు తీరమున అతడు ఆడుకొనుచుండగా హంసలు నదిలో విహరించడివి. ఒకనాడు పవిత్ర దినమగుటచే సమీప గ్రామముల వారు సకుటుంబముగా ఆ సరస్సునందుకు వచ్చి అక్కడ స్నానమాడవచ్చిరి. అట్లు వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానం లేని గృహస్థుడొకడు వారితో పాటు స్నానమునకు వచ్చెను. అచ్చట తిరగాడుచున్నటువంటి బాలుణ్ణి చూసి ముచ్చటపడి ఇంటికి కొనిపోవలేనను సంకల్పంతో ఆ విధంగా మనసులో తలంచి, ఈ బాలుడు ఎవరు, ఎవరి సంతానం, అడవిలో ఏల విడవబడెను అని ఎంత ఆలోచించినను వారికి సమాధానం అనేది దొరకలేదు. వనమున, జలమున, గర్భమున ఎచ్చటనున్న వానినైనను రక్షించి పాలించువాడు శ్రీమన్నారాయణమూర్తియే కదా, ఆయననే నాకు ఈ బాలుని ఇట్లు చూపించాడని చెప్పని తలంచుకొని మనసులోనే ఆ స్వామికి నమస్కారం చేసుకొని ఆ యొక్క బాలుణ్ణి తీసుకొని ఇంటికి కొనిపోయాను. సమతులైనటువంటి వాని ఇద్దరు భార్యలు ఎవరికి వారు వారే ఆ బాలుని పెంచవలెనను అని పరస్పరము వివాదం పడుతుండిరి. ఆ విధంగా రెండు సంవత్సరములు గడిచాను. ఒకనాడు ఆ గృహస్థుడు ఇంటి యందు లేని సమయంలో పెద్ద భార్య ఆ బాలుని అడవిలో విడిచి వచ్చాను. ఇంటికి వచ్చినటువంటి గృహస్థుడు బాలుని ఎంత వెదికినను కనిపించలేదు. దానికి చికాకుపడి ఆశ్చర్యము చెంది బెదురుతూ అదురుతూ అడవిలో విడవబడిన బాలుడేడ్చుతూ వింటి వలెనున్న తులసి పొద వద్దకు వెళ్ళాను. అచ్చటే అతడు పండుకొనేను. తులసి స్పర్శ వలన బాలునకా వనమున ఎట్టి ఆపద రాలేదు. శ్రీహరి అనుగ్రహమున వానికి రాత్రి గడిచినది. ఎవరునూ లేని ఆ బాలుడు ఏడ్చుట తప్ప మరేమీ చెయ్యగలడు? వాని వయసు ఎంత? వాని దైన్యము, నిస్సహాయత ఆ అడవిలో నుండు పశుపక్షాదులలోని జీవలక్షణమునకు విలువైనది. అడవిలో కల ప్రాణులు, మృగములు, పక్షులు అతడికి వచ్చినవి. బాలుని నిస్సహాయత, ధైర్యము వానిలోని దివ్య లక్షణములను మేల్కొలిపి వానిపై జాలిని కలిగించినవి. ఆ ప్రాణులను కన్నీరు కార్చినవి.
ఒకరి భాష మరొకటి తెలియని రాజకుమారుడు పశుపక్షాదులు ఇట్టి సహాయానుభూతి పొందినప్పుడు మరి యొక్క మానవుడున్నచో వాడెంత దుఃఖించునో కదా. అట్లే బాలుండును పక్షియో మృగమైనప్పుడు వాని దుఃఖము ఎట్లుండునో కదా. బాలుడు పశుపక్షాదులు విభిన్న జాతుల వారైనను వారిలోని పరమేశ్వరుని మహాశివుని యొక్క అంశయందు జీవాత్మ మూలము ఒక చోట నుండి ఇంకొక చోటకు రేవు నుండి వచ్చినదే కదా. అదియే దివ్యత్వం అనబడును. కానీ విచిత్రమేమనగా బాలునికి తన జాతిదే అయిన స్త్రీ వలన ఆపద వచ్చినది. ఆ విప్రుని మొదటి భార్య ఆమెలోని దివ్యత్వము లోపించినది. సృష్టి విచిత్రమని అనుకుంట తప్ప మనకే సమాధానమును తోచదు. ఇదియే భగవంతుని యొక్క లీల. అటులా వచ్చినటువంటి పక్షులు మృగములు బాలునిపై జాలిపడి చూసినవి. పక్షులు ఎండవానిపై పడకుండా రెక్కలతో నీడను కలిగించినవి. తమ విచిత్ర రూపములతో అతని మనస్సును శోకము నుండి మరల్చినవి. మృగములను తేనె, మగ్గిన పండ్లు ఇటువంటి యొక్క ఆహారములను వానికి తెచ్చి ఇచ్చినవి. ఈ యొక్క విధముగా మృగములు పక్షులు వానికి తెచ్చి ఇచ్చినటువంటి యొక్క పదార్థాలను వాడు కొద్దిగా తేనె గోలుచు పండ్ల రసాలను మింగుచు ఈ విధంగా గడుపుతుండెను. ఇట్లు ఈ విధంగా మృగములు పక్షులు వానికి తాము చేయగలిగిన అపచారములను ఉపచారములను చేసి వాని దుఃఖములను మాన్పించి తమ ఉపచారములచే వాని ఆకలిని తీర్చినవి. బాలుడు తులసిపాదులో ఉండుట, తులసిని చూచుట, తాకుట మున్నగు పనులను ఆతర్కికంగా చేయుటచే పవిత్ర తులసి దర్శన స్పర్శనాదుల వలన దైవానుగ్రహము అతడు పొందగలిగెను. తన జాతికి చెందని పశుపక్షాదుల సానుభూతిని ఉపచారములను అతడు పొందెను. ఆ బాలుని పునర్జన్మ సంస్కారం వలన ఇట్టి సానుభూతిని ఇతరుల నుండి పొందగలిగినాడు. అప్రయత్నముగా అతని నోటి నుండి కృష్ణ, గోవింద, అచ్యుత అనేటువంటి యొక్క మున్నగు నామాలు అతని చేత ఉచ్చరింపబడినవి. ఆ యొక్క భగవన్నామ ఉచ్చారణ వల్ల శక్తి కలిగినది. అతడు ఆ మాటలనే పలుకుచు తులసీపాదులో నివసించుచు ఆడుకొనుచు కాలమును గడపసాగెను. అడవిలో ఉన్న తులసియే దీనుడైన యొక్క బాలున కట్టి దయను పశుపక్షాదుల ద్వారా చూపించినది. అట్టి తులసి మన ఇండ్లల్లో నుండి మనసే పూజింపబడిన మనపై ఎట్టి అనుగ్రహమును చూపునో మరి దీనికి ఆలోచించండి. తులసి అనేటువంటి వృక్షం మన ఇంట ఉండుట వలన, మనము తులసిని పూజించుట వలన అత్యంతమైనటువంటి లాభదాయకమైనటువంటి శుభ ఫలితాలు మనకు దైవానుగ్రహం వలన కలుగుతాయి. మరెన్నో విషయాలు మనకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇహపర సుఖములను పొందవచ్చును, పాపములను పోగొట్టుకొనవచ్చును, భగవద్ అనుగ్రహమును మరింత పొందవచ్చును. మరి కావున ఇటువంటి తులసిని ప్రతి వారింట్లో ఉంచుకునేటట్టుగా చేసుకోండి. మరి కావున మరి ఈ యొక్క మాఘమాసములో మరి యొక్క మాఘమాసములో మరి విశిష్టమైనటువంటి తులసి వ్రత మహాత్మ్యము వలన మరి ఎటువంటి యొక్క ఫలితాలకు మనకు కలుగుతాయో అనేటువంటి విషయాన్ని మనం మరి సూక్ష్మంగా మనం తెలుసుకున్నాం. కాబట్టి మరి అందరూ కూడా ఈ యొక్క వీడియోను చక్కగా మీరు చూస్తున్నందుకు, వింటున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ మరొక మరొక కథలోకి మనం వెళదాం. అంతవరకు సర్వే జనాః సుఖినో భవంతు.